తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా కొండదేవయ్య మరోసారి ఎన్నికయ్యారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో మున్నూరు కాపు నిత్యాన్నదాన సత్రంలో బీసీ సాధికారత సంఘం సభ్యులు కొండదేవయ్యను శాలువాతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడారు. బీసీ కులాలకు సేవ చేయాలనుకునే యువత బీసీ సాధికారత సంఘంలో సభ్యత్వం తీసుకోవాలన్నారు. రానున్న రోజుల్లో వేములవాడ ప్రాంతంలో పెద్ద ఎత్తున బీసీ సభను ఏర్పాటు చేస్తామని కేంద్ర మంత్రి బండి సంజయ్, రాష్ట్ర ప్రభుత్వ ఆది శ్రీనివాస్ ను మర్యాదపూర్వకంగా కలిసి వారి సమక్షంలో బీసీ సంఘం సమ్మేళనం ఏర్పాటు చేస్తామన్నారు. బీసీలో అనేక కులాలు ఉన్నాయని వారందరినీ చేర్చుకుని బీసీల రాజ్యాధికారమే లక్ష్యంగా ముందుకు వెళ్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు పలాస నరేందర్, బీసీ సాధికారత సంఘం సభ్యులు తదితరులున్నారు.
శుభ సందర్భంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా బీసీ సాధికారిత సంఘం పక్షాన ఈరోజు వారిని ఘనంగా సన్మానించడం జరిగింది. కొండదేవయ్య గారు నీతిగా, నిజాయితీగా, పట్టుదలతో, ఏకాగ్రతతో, క్రమశిక్షణతో, అందరినీ కలుపుగోలుతో మరి గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు మరి బీసీ కులానికి చెందిన మున్నూరు కాపు కులాన్నే కాకుండా బీసీ కులాలలో ఎన్నో కులాలు ఉన్నప్పటికీ అన్ని కులాలను కలుపుకొని వారంతా ఆర్థికంగా, రాజకీయంగా, సాంఘికంగా, సామాజికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా తదితర అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలన్న లక్ష్యంతో పట్టుదలతోని మరి వారు గ్రామస్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు సేవ చేయడం జరుగుతుండెను. మరి వారి సేవలను ఈరోజు మరొక మారు రాష్ట్ర మున్నూరు కాపు కులస్తులు సంఘాలు గుర్తించి వారికి అవకాశం ఇచ్చినందుకు ఈ సందర్భంగా రాష్ట్ర మున్నూరు కాపు కులస్తులందరికీ.
ఆ యువకులు రాజకీయ రాజకీయాల్లో వచ్చే విధంగా కృషి చేయడం బీసీ సాధికార సంఘం కృషి చేస్తుంది. రాబోయే రోజుల్లో ముప్పై మూడు జిల్లాల్లో కూడా బీసీ సాధికారత సంఘం ద్వారా కమిటీలు, బీసీ కమిటీలు వేసి ఎక్కువ సంఖ్యలో బీసీలందరూ రేపొద్దున శాసనసభ్యులుగా, పార్లమెంట్ సభ్యులుగా గెలిచేందుకు ఈ సంఘం కృషి చేస్తుందని నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ వేములవాడ నియోజకవర్గం, సిరిసిల్ల నియోజకవర్గంలో ఉన్న బీసీ కుల బాంధవులందరూ, మీరందరూ కూడా ఎవరు కూడా పొద్దున్న లేస్తే మనం బ్రతకడానికి, మన కుటుంబంను డెవలప్ చేయడానికి బిజీగా ఉంటాము. కానీ ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటారో బీసీలలో దాదాపుగా ఒక నూట నూట ఇరవై ముప్పై కులాలు ఈరోజు మనకు ఉన్నాయి. కాబట్టి దానిలో మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, పనిచేసే వాళ్ళు ముందుకు వచ్చి పొలాస నరేందర్ అన్న గారి ద్వారా మీరు కమిటీలలో మీరు తీసుకొని మీ తోటి ఉన్న మీ వార్డులో కానీ, నియోజకవర్గంలో కానీ, మండలంలో కానీ, జిల్లాలో కానీ మీరు ఏదైతే బీసీ కులాలకు సేవ చేయాలనుకునే యువకులు, పెద్దలు, రైతులు, మేధావులందరూ కూడా ఈ బీసీ సాధికార సంఘంలో మీరందరూ కూడా వచ్చి కృషి చేయాలని నేను కోరుచున్నాను. మరి ఈరోజు నాకు అధ్యక్షుడిగా ఎన్నికైన సందర్భంగా మా పొలాస నరేంద్ర అన్న గారు, మా యువకులందరూ, మా పట్టణ యువకులు మరి అందరికీ కూడా నేను ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. త్వరలో త్వరలో అంటే ఎక్కువ రోజులు కూడా లేదు, మేము బీసీ కులాల్లో ఉన్న మన ఏదైతే పార్లమెంటు మన రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య గారు మరి బీసీ సంఘంలో జాతీయ అధ్యక్షులుగా ఉన్నారు. మరి ఇంకా జాల శ్రీనివాస్ గౌడ్ గారు కూడా పనిచేస్తున్నారు. నేను ఏ సంఘాలకు విభేదించకుండా అన్ని సంఘాలను కలుపుకొని, బీసీ సంఘాలందరూ కూడా కలుపుకొని ఇక్కడ వేములవాడ నియోజకవర్గంలో రాజన్న సిరిసిల్ల జిల్లాలో మా పులస నరేంద్ర అన్న గారి ఆధ్వర్యంలో ఒక బీసీ ఒక ఒక కమిటీ ఇక్కడ సభ ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేద్దామని ఒక నిర్ణయం చేశాము. మరి వేములవాడ నియోజకవర్గము రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్న బీసీ కుల బాంధవులందరూ కూడా మీరు మమేకమై త్వరలో ఒక డేట్ ఇచ్చినట్టయితే ఇక్కడ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ అన్న గారు, ఇక్కడ స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ విప్ పాల్ శ్రీనివాస్ గారు, వీరిని ఇంకా ముఖ్య నాయకులందరినీ పిలుచుకొని ఒక బీసీలది ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసి మన ఏదైతే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లో మనం దానికి మరి ఇంకా ఫర్దర్ కూడా మేము బీసీలందరూ ఎంత ముందుకెళ్లే విధంగా.